నేను లేదు, నేను రద్దు చేయలేదు, దాన్ని తీసుకొచ్చి లేబర్ కోడ్లలో కలిపినా అని చెప్పి అంటాడు. ఒకసారి చట్టమే దాని రూపం తీసేసిన తర్వాత, అది కోడ్గా మారిన తర్వాత ఇక అది దానికి చట్టప చట్టపరమైన హక్కులు కానీ అంశాలు కానీ దానికి ఉండవు. అందుకని చట్టాన్ని మొత్తం తీసేసి నేను లేబర్ కోడ్లలో కలిపింది అంటున్నాడు. ఆ కలిపింది కూడా ఏం చేసిండు, అందులో మొత్తం కార్మికులకు ఉప- ఉపయోగపడే అంశాలన్నింటినీ తీసి పక్కకు పడేసి ఇక పెట్టుబడిదారులకు ఉపయోగపడే అంశాలను మాత్రం జోడించి లేబర్ కోడ్ని తీసుకొచ్చింది. ఏంటి పెట్టుబడిదారులకు ఉపయోగపడే అంశాలు? కనీస వేతనం ఎవరు నిర్ణయించాలి అని అంటే, ఇంతవరకు దాకా ఉన్న చట్టం కనీస వేతన చట్టం ప్రకారం కనీస వేతనం కేంద్ర ప్రభుత్వం ధరల సూచీని నిర్ణయిస్తే, రాష్ట్ర ప్రభుత్వాలు షెడ్యూల్డ్ ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్స్ కింద వాటిని విభజించి ఆ ధరల ప్రకారం, అంటే మొత్తం రాష్ట్రంలో పనిచేసే కార్మికులు ఏ ఏ రంగాల్లో ఉన్నారో ఆ రంగాలను విభజించి ధరల సూచి ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు జ- వేతనాలు నిర్ణయించేది. ఈవెన్ అంటే ఒకవేళ ఒక షాపులో పనిచేసే కార్మికుడైనా ఆ కార్మికునికి వేతనం ఎంత ఉండాలని చెప్పి ఆ షెడ్యూల్డ్ ఎంప్లాయ్మెంట్ కింద ఆ వేతనం నిర్ణయించబడి ఇస్తే చాలు, అదే కనీస వేతనం. ఫ్లోర్ లెవెల్ వేజ్ రోజుకు నూట డెబ్బై రూపాయలు ఇస్తే చాలు, భారతదేశంలో ఒక కుటుంబం బాగా బతకగలుగుతుంది అని చెప్పి పార్లమెంట్ లో సిగ్గు లేకుండా బీజేపీకి సంబంధించిన మంత్రి పార్లమెంట్ లోనే మాట్లాడాడు. ఇప్పుడు మనందరి దగ్గరికి ఎవరైనా అలాంటి మంత్రి వచ్చి రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే చాలయా, మీ కుటుంబం బాగా బతకగలుగుతుంది అని చెప్పి చట్టం పార్లమెంట్ లో చేస్తున్నామని చెప్తే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకునే పరిస్థితిలో మనం ఉండం. అందుకని ఇప్పుడు అది చట్టమైంది. రేపు మనం కూలీ రేట్ల గురించి మన సేట్ల దగ్గర మనం కొట్లాడతాం. అరే బాబు, చట్టంలోనే ఉన్నదా, రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు వస్తే చాలు, ఒక కుటుంబం బాగా బతకగలుగుతుంది. కూలీ రేట్ల గురించి మాట్లాడుతున్నారు, మాకు లాభాలు అసలు ఆ రేట్లే లేవు, లాభాలు లేవు, అందుకే మేము సిటీ అవుట్స్కట్కి వెళ్ళిపోతున్నాం. ఆల్మోస్ట్ ఇక్కడ షాపులన్నీ అవుట్స్కట్కి వెళ్ళిపోయినాయి. రాణిగంజ్ అయినా రాజ్ రాణిగంజ్ అయితేనేమి, లేదు శ్రీనగర్ కాలనీ అయితేనేమి, అవుట్స్కట్లలోకి వెళ్ళిపోయినాయి. మార్బుల్ షా షాపులు లేదు ఈ టైల్స్ కు సంబంధించిన షాపులన్నీ కూడా గోడౌన్ల పేరుతోని ఇంకో పేరుతోని అవుట్స్కట్లలో ఇప్పటికే ఎప్పుడో తెరుచుకున్నారు. ఇప్పుడు మొత్తం అక్కడికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు అంతా మిషనింగ్ వచ్చింది. మిషన్లతోని ఎత్తుడు, మిషన్లతోని అన్లోడింగ్ అన్లోడింగ్. ఇక మిషన్ కూడా ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చింది, ఏఐ టెక్నాలజీ. ఆ ఏఐ టెక్నాలజీ ఏం చేస్తుంది, చిన్న బా మార్బుల్ కూడా పగ పగలకుండా మంచిగా గట్టిగా పట్టుకొని అదే లోడింగ్ చేస్తుంది, అదే అన్లోడింగ్ చేస్తుంది. దానికి మంచి టెక్నాలజీ తయారు చేసి పెట్టుకున్నారు. ఇక నాకు మనుషులతో పని లేదు, దీని.